ఎందుకు అంటే అప్పుడు హైకోర్టు జడ్జీల్ని వీళ్ళు దూషించడం, దాంతో అప్పటి నుంచి ఆ వైసీపీ మీద వైసీపీ ప్రభుత్వం మీద ఒక నెగిటివ్ అనేటటువంటిది పడిపోయింది, ముద్ర పడిపోయింది న్యాయ వ్యవస్థలో. అందువల్ల వీళ్ళు చేసే ప్రతిదీ కూడా ఒక నెగిటివ్గానే అయ్యింది. అదే సందర్భంలో కోర్టులు ఇచ్చినటువంటి ఆదేశాలతో కింద ఉన్నటువంటి మ్యాజిస్ట్రేట్లే చివరికి రిమాండ్ పంపించకుండా అనేక మందిని బయటికి పంపించేసినటువంటి సందర్భం. వీళ్ళు అరెస్ట్ చేశారని చెప్పి హడావిడి, ఆ తర్వాత మ్యాజిస్ట్రేట్ కోర్టులో ఇంటికి పంపించేయడం, మ్యాజిస్ట్రేట్ ఇంటి దగ్గర ప్రొడ్యూస్ చేస్తే కూడా ఇంటికి పంపించేసేయడం, తద్వారా అనేక మంది విడుదల జరిగిపోయింది. ఇప్పుడు అట్లా కాదు, కంప్లీట్గా వీళ్ళకి విధానం తెలుసు ఎలా చెయ్యాలి అన్నటువంటి. ఈ విధానాలలో అంటే ఆ స్కూల్లో నుంచి వచ్చినాడే కదా వంశీ, అందుకని ఒక స్ట్రాటజీ వేశాడు. ఎట్లాగా తెలుగుదేశం పార్టీ కార్యాలయం మీద దాడికి సంబంధించి కంప్లైంట్ ఎవరు, ఫిర్యాదు చేసిన వాళ్ళు ఎవరు అన్నది చూసుకున్నాడు. అక్కడ ఉన్నటువంటి కంప్యూటర్ ఆపరేటర్ సత్యవర్ధన్ అనేటటువంటి అతను, అతనితో మాట్లాడాడు. అది బెదిరించాడా, బుజ్జగించాడా, ఏం చేశాడో తెలియదు. అతను నేరుగా కోర్టుకు వెళ్ళి ఒక అఫిడవిట్ ఇచ్చాడు. అసలు నాకు నేను పెట్టలేదు కంప్లైంటు, నన్ను పోలీసులు ఒకసారి రమ్మన్నారు, వెళ్ళాను, దీని మీద సంతకం పెట్టన్నారు, పెట్టాను. ఏంటిది అంటే సాక్షి అన్నారు, నేను సాక్షి అనుకుని సంతకం పెట్టాను. తీరా చూస్తే నేనే కేసు పెట్టినట్టుగా నా పేరు మీద కంప్లైంట్ ఇచ్చినట్టు నాకు తెలిసింది. నేను ఇట్లా కంప్లైంట్ ఇచ్చి వీళ్ళందరిని అరెస్ట్ చేయించాలి.